సారీ అండి, మాకు ఆ ప్రోడక్ట్స్ ఏమొద్దు.
నేను సేల్స్ మెన్ కాదు మేడం, ఒక గ్లాస్ వాటర్ ఇస్తారా?
సరే తెస్తాను.
నమస్తే సార్.
నమస్తే అండి. మీ ఆఫీస్ ఎక్కడండి?
ఈ దగ్గరలోనేనండి.
ఓకే.
ఇదిగోండి వాటర్ తీసుకోండి.
Thanks madam. Sir అర్జెంట్గా మెయిల్ పంపించాలి, వైఫై పాస్వర్డ్ చెప్తారా?
మా ఇంట్లో వైఫై పనిచేయట్లేదండి.
మేడం నేను రిపేర్ చేస్తాను మేడం.
మీరు సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కదా, వైఫై రిపేర్ చేయడం ఏంటి?
దాని మీద కూడా నాలెడ్జ్ ఉంది మేడం నాకు.
మీ హాట్స్పాట్తో కనెక్ట్ అయ్యి మెయిల్ పంపించుకోండి.
ఏంటి పీనాస్ది?
మేడం మొబైల్లో కూడా నెట్వర్క్ తక్కువ ఉంది మేడం.
బా, ఒక చిన్న మెయిల్ అంటే కదే, one two three four five eight one two three four five.
Thank you so much sir, mail పంపించుకున్నాను, వెళ్ళొస్తాను సార్.
పర్లేదండి. ఛే, నా అకౌంట్లో మనీ అంతా ఎవరెవరికో ట్రాన్స్ఫర్ అయిపోతుంది.
ఏమైందండి?
పైగా రేపు ప్రాజెక్ట్ డెలివరీ అవ్వాలి. ఆ డేటా ఇన్ఫర్మేషన్ లీక్ అయిపోయింది.
చా, మీరు అనవసరంగా వాడికి వైఫై యాక్సెస్ ఇచ్చారండి. ఈ మధ్య ఐపీ అడ్రస్తో కూడా హ్యాక్ చేస్తున్నారు.
తప్పు చేశానే.
దయచేసి మీరు మాత్రం ఇలా మోసపోకండి, జాగ్రత్త.
ఏమి ఆఫీస్కి వెళ్ళొస్తా.
సరే అండి.
అవును, ఇంతకీ మీ అన్న పెళ్లి చూపులు అన్నారు కదా, అది ఎంతవరకు వచ్చింది?
మా అన్న పెళ్లి చూపుల్లో కూడా వీడియోలు చూసుకుంటూ నవ్వుకుంటున్నాడంట.
సరే అయిపోయింది.
ఒరేయ్, ఈ వీడియో భలే ఉందే. అయినా ఎవరు పంపించారు? ఎవరు పంపిస్తే ఉందిలే, ఉండు మస్తంగా షేర్ చేస్తా.
ఏందో పంపించాడు.
చూసుంటాడు, ఫోన్ చేద్దాం వీడికి.
హలో, అరే వీడియో మటుకు ఫుల్ కామెడీ రా.
ఎలా బావా, వీడియో చూసావా? సరే సరే బావా.
సూపర్ కామెడీ రా నాయనా.
ఏంది మెసేజ్లు?
రే ఏంది డబ్బులు పోతున్నాయి?
ఏంటన్నయ్య అలా చెమటలు పట్టేస్తున్నాయి, పెళ్లి చూపులకి వెళ్ళలేదా?
ఎక్కడని వెతకాలరా నిన్ను? నువ్వు లింక్ పంపించిన తర్వాత నా మనీ అంతా పోయింది.
నా మనీ కూడా పోయాయిరా.
ఇంతకీ మీకు ఆ లింక్ ఎవరు పంపారు?
ఏదో వాట్సాప్లో వచ్చి నేను క్లిక్ చేసి చూసానమ్మా.
వీడియో లింకుల వల్ల పోయిండదన్నయ్య. ఆ లింక్ కు కొంచెం స్పేస్ ఇచ్చి దాని కింద ఇంకో లింక్ అటాచ్ చేసి ఉంటారు. దాన్ని క్లిక్ చేయడం వల్ల మీ ఫోన్ లో ఉన్న డేటా ఇన్ఫర్మేషన్ మొత్తం వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఫ్రెండ్స్, మీకు ఎవరైనా వీడియో లింక్స్ షేర్ చేసినప్పుడు దానికి అటాచ్డ్ లింక్స్ ఉంటాయి. దయచేసి మీకు అన్నోన్ నంబర్స్ నుంచి వచ్చినప్పుడు ఎంత బెటర్ గా అనిపించినా ఆ లింక్స్ ని ఓపెన్ చేయొద్దు, జాగ్రత్త.
అబ్బా, బెడ్రూమ్లో అసలు ఏసీ రానే రావట్లేదు. రాత్రిపూట నిద్రే లేకుండా పోతుంది. సర్వీస్ చేయించాలి. ఏమండి, ఇంట్లో ఏసీ రిపేర్ చేయాలి, కొంచెం ఇంటికి వస్తారా? అయ్యో పనుందా, సరేలేండి. బా, ఇతను ప్రతిసారి పర్సనల్ చేసేతను, ఇప్పుడు వేరే వాళ్ళకి ఎలాగైనా చెప్పాలి.
పర్వాలేదండి, పాత వ్యక్తి వచ్చినప్పుడే చూద్దాం.
ఏసీ లేకపోతే నా వల్ల కాదు, నువ్వు ఉండు. ఏమండి, ఇంట్లో ఏసీ రిపేర్ అయిందండి, కొంచెం ఇంటికి రావాలండి.
సార్ పది నిమిషాలు అక్కడికి వచ్చేస్తాం సార్.
పది నిమిషాలంటే సర్వీస్ అంటే ఇలా ఉండాలి.
సార్ ఏసీ రిపేర్ అన్నారు కదా సార్, ఏం ప్రాబ్లం సార్?
కూలింగ్ రావట్లేదు, రండి.
రే మామా, వీళ్ళ వైఫ్ చాలా బాగుందిరా.
పెట్టేయమంటావా సీసీ?
పెట్టేరా.
రే మామా, సార్ సర్వీస్ అయిపోయింది సార్, త్రీ డేస్ తర్వాత వస్తాం సార్ మళ్ళీ.
త్రీ డేస్ తర్వాత ఎందుకు?
ఏం లేదు సార్, ఏసీలో గ్యాస్ అయిపోయింది, త్రీ డేస్ తర్వాత వచ్చి రీఫిల్ చేస్తాం సార్.
సరే వెళ్ళరండి.
రే మామా పండగ.
కనిపించటం లేదు.
కెమెరా లేదు కదా, ఆ కెమెరా నా దగ్గర ఉంది, పదండ్రా పోలీస్ స్టేషన్కి.
ప్రతి ఒక్కళ్ళని అనుమానించడం తప్పే, కానీ ఖచ్చితంగా మనం మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మన జీవితాలని కోల్పోతాం ఇలాంటి వెధవల వల్ల. జాగ్రత్త. ఏంటండి అంత సంతోషంగా ఉన్నారు?
ఈరోజు బ్రాండ్ న్యూ ఐఫోన్ వస్తుంది నాకు. హలో చెప్పండి.
మీ అడ్రస్ తప్పు వచ్చింది సార్,
అడ్రస్ నేను కరెక్ట్గానే పెట్టానే.
మీ అడ్రస్ చేంజ్ చేయాలి సార్.
ఇందులో ఎలా చేంజ్ చేయాలో నాకు తెలియదండి, మీరే చేసేయండి.
సరే సార్, మీకు ఒక ఓటీపీ వస్తుంది, చెప్పండి.
Seven one two three seven one two three.
Sir try చేశాను, అవ్వట్లేదు. ఇది మీ మొబైల్ నుంచే చేయాలి సార్.
దీంట్లో ఎలా చేయాలో నాకు తెలియదయ్యా.
నేను మీకు ఒక లింక్ పంపిస్తాను, అది ఇన్స్టాల్ చేసుకోండి.
ఎనీ డెస్క్ అని వచ్చింది, అదేనా?
అవునండి, అది ఇన్స్టాల్ చేసుకోండి.
ఇన్స్టాల్ చేశానయ్యా.
అందులో ఒక నెంబర్ ఉంటుంది సార్, అది నాకు చెప్పండి.
రేయ్, ఫోన్ పెట్టరా ఫ్రాడ్గా.
ఛ!
ఏమైందే?
ఏమండి, అతను మీ ఫోన్ యాక్సెస్ తీసుకుని మీ బ్యాంక్ లో ఉన్న అమౌంట్ మొత్తం కొట్టేయడానికి రెడీగా ఉన్నాడండి. ఏ ఆన్లైన్ డెలివరీ వాళ్ళు కూడా ఎనీ డెస్క్ తో మీ ఫోన్ ని ఆపరేట్ చేయరండి. చదువుకొని ఉన్నారు కదా, ఆ మాత్రం తెలుసుకోకపోతే ఎలాగా? దీని గురించి తెలియని వాళ్ళు చాలా మందే ఉన్నారు. దయచేసి ఎవరికి పడితే వాళ్ళకి ఓటీపీలు షేర్ చేయకండి. అలానే స్క్రీన్ షేరింగ్ యాప్లు కావచ్చు, మీకు ఏ మాత్రం అవగాహన లేని యాప్లు కావచ్చు, డౌన్లోడ్ చేసుకోకండి. జాగ్రత్త.
ఇదిగోమా,
మీరు చాలా అదృష్టవంతులు అన్నయ్య, అమ్మాయి చాలా అందంగా లక్షణంగా ఉంది.
సిక్స్ ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నావమ్మా, ఖచ్చితంగా ఇయర్ పెళ్లి చేసుకోవాలి. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒప్పేసుకున్నారు.
వావ్, గ్రేట్ అన్నయ్య.
వస్తానమ్మా, వెళ్ళి పెళ్లి పనులు చూసుకోవాలి.
ఛే, ఎప్పుడు ఈ ఆఫీస్ టెన్షన్లతో ఏగలేకపోతున్నా. ఛే,
ఏంటండి మీ బెస్ట్ ఫ్రెండ్ పెళ్లి పనులు చూసుకోకుండా ఇంకో ఆఫీస్ పనే చూస్తున్నారు?
వాడి పిల్ల ఆగిపోయింది కదే.
అయ్యో, అదేంటండి అలా అంటున్నారు? అసలు ఏం జరిగింది? ఐదారు సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్నారు కదా.
అవును, కానీ ఈ వీడియో చూసి.
చ, మరీ ఏంటండి ఇంత నమ్మకం లేకుండా? ఇది ఏఐ అండి. ఏఐతో ఈ మధ్య ఫేసులు బాడీలు కూడా మార్ఫింగ్ చేస్తున్నారు. టీవీల్లో న్యూసుల్లో అంతిదిగా చెప్తుంటే అలా ఎలా నమ్మేస్తారండి?
అదేనే, వీడు అవమానించిన అవమానానికి తను సూసైడ్ చేసుకుని మరీ చనిపోయిందే.
నిజ నిజాలేంటో తెలుసుకోకుండా ఇలాంటి అపోహలు చూసి ఒకళ్ళ మీద నిందలు వేయకండి. వాళ్ళని కోల్పోయాక నిందలు వెనక్కి తీసుకొచ్చిన వాళ్ళు తిరిగిరారు. జాగ్రత్త.
ఏమే టిఫిను?
అయ్యో, గ్యాస్ అయిపోయిందండి.
ఏమండి గ్యాస్ అయిపోయిందండి, రీఫిల్ చేయాలి.
ఎవరండి?
గ్యాస్ సిలిండర్ రీఫిల్ చేయడానికి వచ్చాను మేడం.
ఇప్పుడే కదా అతను కాల్ చేశారు.
చుట్టుపక్కలే ఉన్నాం మేడం.
యూనిఫామ్ లో లేరేంటి?
అంటే మేడం అది బురదపడి చెడిపోయింది మేడం.
మీరు ఒక్కళ్ళే సిలిండర్ని బైక్ మీద తీసుకొచ్చారేంటి?
వీధి చివరన ట్రక్ ఉంది మేడం, అందరికీ డెలివరీ ఫాస్ట్ కావాలని బైక్ కూడా వాడుతున్నాం.
ఏందా ఇంకా ఎక్కడే ఉన్నావు, వెళ్ళి బిగించిపో.
సరే సార్.
నాకేదో అనుమానంగా ఉందండి.
అబ్బా, నాకు ఆకలిలో ఏం తెలియట్లేదే.
గ్యాస్ సిలిండర్ మార్చేసాను సార్.
పోవే, వెళ్ళి ఇడ్లీ పెట్టిపోవే.
ఎందుకన్నా మంచిదండి, నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటాను ఎక్కడున్నారా అని.
అబ్బా, నీతో పిచ్చెక్కిపోతుంది, నేనే వెళ్ళి చేసుకుంటా. దీంతో పెట్టుకుంటే అసలు అవ్వదు.
ఏమండి, మీకు ఎవరి మీద అనుమానం వచ్చినా కన్ఫర్మ్ చేసుకోవడంలో తప్పులేదు. జాగ్రత్త పడటం అంటే చాదస్తం కాదు, ప్రమాదం జరగకుండా ఉండటం. జాగ్రత్త.
మేడం మేడం మా దగ్గర ఫారెన్ పర్ఫ్యూమ్స్ ఉన్నాయి మేడం.
ఎవరండి?
చాలా చాలా గొప్ప ఫ్లేవర్స్ ఉన్నాయి madam. Room sprays, bathroom sprays చాలా ఉన్నాయి మేడం.
ఏంటి అక్కడ?
రూమ్ స్ప్రే, బాత్రూమ్ స్ప్రే ఏవో ఉన్నాయంటండి.
బాడీ స్ప్రేలు ఏం లేవంట?
ఆ ఉన్నాయంటండి, పైగా ఏవో ఫారెన్ సెంట్లంట.
ఎంత అవుతాయి ఒక్కొక్కటి?
చాలా తక్కువ సార్.
అవును, నువ్వు మాస్క్ వేసుకున్నావేంది? ఈ పర్ఫ్యూమ్లో ఏదో మత్తు మందు కలిపినట్టు. ఏదో సరదాగా లేవయ్యా.
ఓకే సార్. అమ్మయ్య, కనిపెట్టేసారేమో అనుకున్నా సార్. లోపలికి రావచ్చా సార్?
వద్దు, ఇక్కడే చూపించండి.
అవి రూమ్ స్ప్రేలు కదే, రూమ్లోకి వచ్చి చూపించాలి కదే. నువ్వు రావే, నువ్వురా.
సరే సార్. సార్ స్ప్రే కొట్టేయమంటారా సార్?
అందుకే పిలిచాం కదయ్యా, కొట్టు.
మీకు కూడా ఎప్పుడు ఇలా జరగకూడదంటే జాగ్రత్తగా ఉండండి.
స్కూల్ వదిలినట్టున్నారా?
ఈ మధ్య పిల్లలు ఎలా మిస్ అవుతున్నారో అర్థం కావట్లేదు మావా. ఎవరు తీసుకెళ్తున్నారు, ఎలా మిస్ అవుతున్నారో అర్థమే కావట్లేదురా.
Lift lift
వీళ్ళేంది ఎవరు పడితే వాళ్ళు లిఫ్ట్ అడుగుతున్నారు?
అబాచి, ఏంది రోజు లిఫ్ట్ అడుగుతున్నాం కదా, ఈ రోజు ఒకటే ఏంటి ఎవరు ఇవ్వట్లేదు?
వీళ్ళు తెలిపోతారేందే?
రే బావా ఆడికి రా.
చిన్న ఐడియా, చిటికలో వచ్చేస్తా.
లిఫ్ట్ లిఫ్ట్
రండి పిల్లలు, లిఫ్ట్ ఇస్తా.
ఆ సూపర్. మమ్మీ ఎవరితో వెళ్ళొద్దు చెప్పింది కదా. ఏం పర్వాలేదు, నువ్వు వచ్చేసేయ్.
ఆ దిగండి దిగండి.
మా ఇల్లు ఇటు కాదు అంకుల్, అటు వెళ్ళాలి.
మిమ్మల్ని ఎవరింటికి తీసుకెళ్తున్నారా? నేను ఎత్తుకొచ్చేసా. ఆ చూప్, తీసుకెళ్తాలే. ఎవరు బండి పెడితే వాళ్ళ బండి ఎక్కి మీరు వెళ్ళిపోయారు అనుకో, వాళ్ళు మీ బాడీ పార్ట్స్ పీకేస్తారు. పిల్లలు మీరు కూడా ఎవరిని లిఫ్ట్ అడగద్దు, ఎవరు లిఫ్ట్ ఇస్తా అన్నా వెళ్ళొద్దు, జాగ్రత్త.
ఏమిటి కారు ఆపండి.
ఎందుకే?
కాఫీ తాగుతానండి, తలనొప్పి వస్తుంది.
నేను బండి తోలుతా ఉంటే నీకు తలనొప్పి రావడం ఏంది? శుద్ధంగా పడుకోక.
అబ్బా, ఇప్పుడు మీరు ఆపుతారా దూకేయమంటారా?
ఈ మధ్య నువ్వు మరీ షాడిచ్చి అయిపోయావా?
ఒక్క నిమిషం ఉండండి, కాఫీ తాగేసి వస్తాను.
కారు సరిగా పార్క్ అయిపోయిందిలే.
నా నమస్తే అన్నా.
ఆ నమస్తే.
ఒక చిన్న మాట అన్నా.
చాచాని అలాంటి కదా ఎలవయ్యా.
ఈ యాపిల్ ఎయిర్పోర్ట్స్ చూడు అన్నా,
చాలా కాస్ట్లీ అనుకుంటా.
ఫిఫ్టీ పర్సెంట్కి ఇచ్చేస్తానన్నా.
ఆహా, ఇది ఒరిజినలే అని గ్యారంటీ ఉంది.
చెక్ చేసి చూసుకో అన్నా, నీకు ఓకే అంటేనే డబ్బులు ఇవ్వు.
ఆ మాట అన్నావు బాగుంది. ఏదో పాట పెట్టా. సూపర్ ఉందయ్యా. ఒక వెయ్యి తగ్గించుకొని ఎనిమిది వేలు చేసుకో.
సరే అన్నా.
మామూలుగా ఉండదు మ్యూజిక్ ఇప్పుడు. ఛీ, ఏంది ఇది గిర్రని సౌండ్ వస్తుంది?
ఏమైందండి? ఏంటవి?
రోడ్డు మీద చీపుకు వస్తుందని తీసుకున్నానే, దెబ్బ అయిపోయాను.
అయ్యో.
ఫ్రెండ్స్, మీరు కూడా నాలాగా రోడ్డు మీద కొని మోసపోకండి. ఈ కాపీస్ని తయారు చేయడం కోసంగా సపరేట్ మ్యానుఫ్యాక్చర్స్ ఉంటాయి, జాగ్రత్త.
పోయి అమ్మాయి చాలా బాగుంది.
ఏంటన్నయ్యా నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు?
ఏం లేదమ్మా, ఆఫీస్ వర్క్ ఉంటే కొంచెం చూసుకొని రిప్లై ఇస్తున్నాను. ఎలా ఉన్నావు? నేను బాగున్నాను, నీ ఫోటో చాలా చాలా బాగుంది. ఇదేం చచ్చిపోతానంటుంది? అలాంటివేం చేసుకోవద్దు, నాకు కొంచెం టైం ఇవ్వు. నాకు అర్జెంటుగా పదిహేను వేలు కావాలి, హెల్త్ ప్రాబ్లం వచ్చింది. అయ్యో అవునా, నాకు కొంచెం సీరియస్ అయిపోయింది, అర్జెంటుగా యాభై వేలు కావాలి. యాభై వేలా? మస్తు అడుగుదాం.
రే బావా, నాకు అర్జెంటుగా యాభై వేలు కావాలరా.
ఎందుకురా?
అంటే ఫేస్బుక్లో ఒక అమ్మాయి పరిచయం అయిందిరా, ఆ పిల్లకి ఏదో ప్రాబ్లం అంట, అర్జెంటుగా యాభై వేలు కావాలంటరా.
ఆహా, ఆ ప్రొఫైల్ లింక్ ఒకసారి నాకు పంపించు.
బావా నీకు పంపించి చూడు బావా.
రే, ఈ అడ్రస్ మీ ఇంటి పక్కదేరా.
అవునా? నాతో నువ్వు దొంగచాటం చేస్తావా?
నా నా సారీ అన్నా, తప్పైపోయిందన్నా.
జాగ్రత్త ఇలాంటి వాళ్లతో.